Audio Jungle.
Dear friends, మనం ఈరోజు ఎల్ఐసిలో చిన్న చిన్న పాలసీలు వస్తున్నాయి, పెద్ద పాలసీలు వస్తలేవు అని బాధపడే అడ్వైజర్స్ గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అసలు ఈ చిన్న చిన్న పాలసీలు రావడం అనేది ఏమన్నా తప్ప, చిన్న చిన్న పాలసీలు చేయడం తప్ప, చిన్న చిన్న పాలసీలు చేస్తే ఏమైనా నష్టమా అనేది మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు చిన్న చిన్న పాలసీలు వస్తున్నాయంటే మీరు సంతోషపడాల్సిన విషయం ఇది. ఎందుకంటే చాలామందికి ఆ పాలసీలు కూడా వస్తలేవు. చిన్న చిన్న పాలసీలు చేస్తూ ఉన్నారంటే మీరు పబ్లిక్లో తిరుగుతున్నారు కాబట్టి మీకు పాలసీలు వస్తున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని కంగ్రాచులేట్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా చిన్న చిన్న పాలసీలు చేస్తున్నందుకు. మరి ఈ విషయం ఇంకా ఇంకో యాంగిల్లో చూసినట్లయితే చిన్న చిన్న పాలసీలు వస్తున్నాయనే విషయం I R D A, Insurance Regulatory Development Authority ఉంది కదా మనకు. ఐఆర్డిఏఐ లక్ష్యం ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి, అంటే మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయ్యే నాటికి ప్రతి పౌరుడి చేతిలో లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలా అనేది ఐఆర్డిఏఐ లక్ష్యం. మరి ఐఆర్డిఏ లక్ష్యంలో మీరు పార్టిసిపేట్ అవుతున్నందుకు మనం సంతోషించాల్సిన విషయం. మరి మన దేశంలో దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఆల్రెడీ దాటింది. మరి నూట నలభై కోట్ల జనాభా ఐఆర్డిఏ లక్ష్యం ప్రకారం అందరూ పెద్ద పెద్ద పాలసీలు చేస్తారా? చేయరు. చాలామంది చిన్న చిన్న పాలసీలే చేస్తారు. కొంతమంది మాత్రమే పెద్ద పాలసీలు చేయగలుగుతారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మూడో యాంగిల్ చూసినట్లయితే మన ఎల్ఐసి బిజినెస్ అనేది హోల్సేల్ బిజినెస్ కాదు, ఇది రిటైల్ బిజినెస్. రిటైల్లో మనం అమ్మాల్సిన బిజినెస్. క్రికెట్లో మీరు చూస్తారు కదా, ఏదైనా బ్యాట్స్మెన్ వచ్చినప్పుడు వరుసగా ఫోర్లు కొట్టాడనుకోండి, ఒక నాలుగు ఫోర్లు కొట్టాడనుకోండి, ఐదో బాల్కు అవుట్ అవుతాడు. ఒక మూడు సిక్స్లు వరుసగా కొట్టాడనుకోండి, నాలుగో బాల్కు అవుట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే వన్ టూస్ తీస్తూ స్టార్టింగ్లో ఆడే బ్యాట్స్మెన్ ఏదైతే ఉంటాడో అతను పెద్ద స్కోర్ చేస్తాడు. మనం కాంపెంటే కామెంటేటర్స్ని కూడా చూస్తూ ఉంటాం, వాళ్ళు చే చెప్తూ ఉంటారు, చిన్న చిన్న స్కోర్ స్టార్టింగ్లో చేసినట్లయితే, వన్స్ టూస్ కొట్టినట్లయితే అతను భారీ స్కోర్ వైపుగా స్కోర్ని తీసుకెళ్తాడు అని చెప్పటం మనం కూడా చూస్తూ ఉంటాం. మనం క్రికెట్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు ఫోర్స్ సిక్స్ నేర్పండి అని ఎవరు చెప్పరు. క్రికెట్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ బ్యాట్స్ బ్యాట్ పట్టుకోవటం, ఆ తర్వాత బాల్ని చూడటం, వన్స్ టూస్ ఒకటి రెండు రన్స్ తీయటం నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత చిన్న చిన్నగా అది అలవాటైన తర్వాత అవసరం ఉన్నప్పుడు ఫోర్ సిక్స్ కొడతా ఉంటారు. అలాగనే మీరు కూడా స్టార్టింగ్లో చిన్న చిన్న పాలసీలు చేసిన చేస్తున్నట్లయితే మధ్యలో మీకు పెద్ద పాలసీ తగిలే అవకాశం ఉంటుంది. ఇంకో నాలుగో విషయం ఏంటంటే, నాకు చాలామంది మన అడ్వైజర్స్ చెప్తూ ఉంటారు, నేను మన బ్రాంచ్లో ఎండిఆర్టీ అతను చేశాడు సార్, సిఓటి చేశాడు, టీఓటీ చేశాడు అని చెప్తూ ఉంటారు. అయితే నేను వాళ్ళని అడిగేది, నేను తెలుసుకునేది ఒకటే, అదేంటంటే అతని సిఓటి చేశాడా, టీఓటీ చేశాడా, మరి ఆయన పాలసీలు ఎన్ని చేశాడు, నెంబర్ ఆఫ్ లైఫ్స్ ఎన్ని చేశాడు అని నేను తెలుసుకుంటా ఫ్రెండ్స్. ఒకవేళ అతను పది పదిహేను ఇరవై పాలసీలలో ఎండిఆర్టీ సిఓటి టీఓటీ చేసినట్లయితే నా దృష్టిలో అతను సరి అయిన ఏజెంట్ కాదు అని నాకు అనిపిస్తుంది. అదే ఒక వంద పాలసీలు చేసి ఎండిఆర్టీ వంద నుంచి నూట యాభై పాలసీలు చేసి ఎండిఆర్టీ సిఓటి టీఓటీ చేసిన ఏజెంట్కు ఒక పదిహేను పాలసీలు చేసి ఎండిఆర్టీ సిఓటి టీఓటీ చేసిన ఏజెంట్కు చాలా తేడా ఉంటుంది. పదిహేను పాలసీలు చేశాడు అనుకోండి, ఎండిఆర్టీ సిఓటి చేశాడు అనుకోండి, పది సంవత్సరాల్లో ఎన్ని పాలసీలు అయితే ఫ్రెండ్స్? నూట యాభై పాలసీలు అయితే. అయితే అదే వంద పాలసీలు చేసి ఎండిఆర్టీ సిఓటి చేశాడు అనుకోండి, పది సంవత్సరాల్లో ఎన్ని పాలసీలు అవుతాయి? వెయ్యి పాలసీలు అవుతాయి. అప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత మనకు రిటర్న్ బిజినెస్, వాళ్ళ దగ్గర నుంచే మనకు బిజినెస్ రావటం మొదలు మొదలవుతుంది. అప్పుడు నూట యాభై పాలసీలే ఉన్న ఏజెంట్ పరిస్థితి ఏంది, వెయ్యి పాలసీలు ఉన్న ఏజెంట్ పరిస్థితి ఏంది? వాళ్ళ చిన్న చిన్న పాలసీలు చేసిన అతను రేపు పెద్ద పాలసీలు కూడా ఇచ్చే అవకాశం ఉంది.
ఇక చిన్న చిన్న పాలసీలు చేస్తూ ఉంటే ఇంకో విషయం ఏంటంటే, ఐదో యాంగిల్, చిన్న చిన్న పాలసీలు చేస్తూ ఉంటే అతనికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఫీల్డ్లో. ఒక ఎనభై పాలసీలు చేసిన అతను ఇరవై పాలసీలు చేయటం ఈజీ ఈజీ అవుతుంది. అదే పది పదిహేను పాలసీలు చేసిన అతనికి ఎక్కువ పాలసీలు చేయటం కష్టమవుతుంది. అతని కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉంటుంది. మనకు మెసేజ్లు వస్తూ ఉంటాయి వేరే వేరే బ్రాంచెస్ నుంచి, ఫలానా బ్రాంచ్లో వంద కోట్ల పాలసీ వచ్చింది, ఆ బ్రాంచ్లో పది కోట్ల ప్రీమియం వచ్చింది, ఐదు కోట్ల ప్రీమియం వచ్చింది, యాభై లక్షల ప్రీమియం వచ్చింది అని మనకు న్యూస్ వస్తూ ఉంటాయి. మన మోటివేటర్స్ బ్రాంచ్లో ఉండే managers, sales side, marketing side ఉండేవాళ్ళు దాన్ని హైలైట్ చేసి మనకు చూపెడతా ఉంటారు. చూసారా ఆయనకు ఆ బ్రాంచ్లో అంత పెద్ద పాలసీలు వచ్చినాయని హైలైట్ చేస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటాం, అరే ఈ చిన్న చిన్న పాలసీలు చేయటం వేస్ట్, చేస్తే ఒకటే పాలసీ పెద్దది చేయాలనుకుంటాం. ఇది రాకపోతే ఎట్లా ఫ్రెండ్? అది కూడా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి చెప్తారు. అది మిమ్మల్ని మోటివేట్ చేసి మీరు పెద్దగా ఆలోచించి చేయాలా, పెద్ద బిజినెస్ వైపు మీరు ఆలోచన చేయాలా అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం జరుగుద్ది. ఒకవేళ నిజంగానే అతను చేసి ఉన్నట్లయితే పెద్ద పాలసీ, అతనికి అన్ని పాలసీలు పెద్ద పాలసీలు రావు, కోట్ల కోట్లు ప్రీమియం రాదుగా, ఏదో ఒక దాంట్లో వచ్చి ఉంటుంది, మిగతా చిన్న పాలసీలే వస్తాయి అతనికి. మీరు కూడా చేస్తా పోతే చిన్న చిన్న పాలసీలు చేస్తూ మీరు కూడా ఫోర్ సిక్స్ క్రికెట్లో కొట్టినట్టు మీరు కూడా పెద్ద పాలసీ మధ్యలో చేయవచ్చు. ఇక ఈరోజు మన చిన్న పాలసీలు తీసుకొచ్చినట్టయితే రేపు ఆ అతని ఇన్కమ్ పెరగవచ్చు. ఈరోజు మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్కు అతనికి ట్వంటీ ఫైవ్ థౌజండే శాలరీ ఉందనుకోండి. అతనికి మీరు నెలకు రెండు వేల చిల్లర పాలసీ ఇచ్చి ఐదు లక్షల పాలసీ ఇచ్చారనుకోండి, రేపు అతని క్యారియర్ ముందుంటుంది. అతను ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత అతని ఇన్కమ్ పెరుగుతూ పోతుంది. ఇవాళ ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ ఉన్న అతను రేపు ఐదు లక్షలు నెలకు డ్రా చేయవచ్చు.
ఐదు లక్షలు నెలకు డ్రా చేస్తే మీకు ఈజీగా పెద్ద పాలసీ వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. మీరు సరి అయిన సర్వీస్ వాళ్లకు ప్రొవైడ్ చేస్తే. మీరు కూడా చిన్న పాలసీ అని అశ్రద్ధ చేయవద్దు. వాళ్లకు మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలా, వాళ్ళతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. చేసినప్పుడు మనకు ఈరోజు వచ్చిన చిన్న పాలసీ రేపు పెద్ద పాలసీ వస్తుంది. చిన్న చిన్న డ్రాప్స్ తోటి ఓషన్, సముద్రం తయారైద్ది అంటారు కదా, అలాంటిదే ఈ చిన్న చిన్న పాలసీలతోటి మనం పెద్ద వ్యాపారాన్ని క్రియేట్ చేయవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎప్పటికీ చిన్న పాలసీల గురించి బాధపడకండి. చిన్న పాలసీలే వస్తున్నాయి అని ఫీల్ కాకండి. ఎక్కువ తిరగండి, ఎక్కువ పాలసీలు చేయండి. ఫ్యూచర్లో మళ్ళీ మీకు ఎక్కువ పెద్ద పాలసీలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు పెద్ద పాలసీ ఇచ్చిన అతను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఇంకా పెద్ద పాలసీలు ఇవ్వడం అంటే కష్టం. అదే చిన్న పాలసీ ఈరోజు ఇచ్చిన అతను మీరు మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే పెద్ద పాలసీ ఇవ్వడం అనేది చాలా ఈజీ. తర్వాత తర్వాత వాళ్ళ ఆయన మ్యారేజ్ చేసుకుంటాడు, భార్యకు ఉద్యోగం వస్తుంది, ఇంట్లో సంపాదిస్తూ ఉంటారు, ఇన్కమ్ పెరుగుద్ది, ఫ్యామిలీ ఇన్కమ్, మీకు ఆటోమేటిక్గా పెద్ద పాలసీలు వస్తాయి. అయితే ఇదంతా ఓకే, మరి పెద్ద పాలసీలు కూడా అప్పుడప్పుడు చేయాల్సి ఉంటుంది కదా, దాన్ని ఎట్లా చేయాలా అని మీరు భావిస్తున్నట్లయితే నేను నెక్స్ట్ వీడియోలో పెద్ద పాలసీలు హెచ్ఎన్ఐ పాలసీ హెచ్ఎన్ఐ పాలసీస్ ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. మరో మంచి వీడియోతోటి మీ ముందుంటాను. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే, ఇలాంటి ఇబ్బందులు ఏమన్నా మీరు ఎలాంటి ఇబ్బంది మీరు ఎల్ఐసి ఏజెన్సీలో ఫేస్ చేస్తున్నా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఒక వీడియో మీకోసం తయారు చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you friends, wish you all the best. God bless you. Jai Hind.